అక్క నేను మీషో ఇస్తా కానీ ఓపెన్ చేస్తావా?
ఏంది పద్దు ఈ పద్దు చేస్తానా?
ఇదో
ఇవ్వు.
ఎలా వచ్చిందో చూడు. ఇదో కత్తిరి కూడా ఇస్తా చూడు.
ఏంది పద్దు ఇదే? తీయక్క చూస్తే సస్పెన్స్.
సర్ప్రైజ్! మా పిల్లల కోసం అయితే నేను మీషోలో అయితే బుక్ చేశానమాట.
అవునా?
ఇప్పుడు ఇంకా అక్క వచ్చింది కాబట్టి ఇంకా అక్క చేతికి ఇచ్చాను ఓపెన్ చేయమని చెప్పి. మీకు కూడా కావాలంటే లింక్ అని కామెంట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది అది. నేను రివ్యూస్ కూడా చూసి బుక్ చేశాను అనమాట. మా అక్క వీడియో పోజ్ ఇస్తూ మా అక్క ఫస్ట్ అనమాట.
ఉంది ఫ్రెండ్.
మో కొంచెంసేపు సతాయించుకోండి మా మీరు ప్లీజ్. మా అమ్మ వాళ్ళు అక్కడ అయితే వినిత వచ్చింది కాబట్టి ఇంకా వీళ్ళు పచ్చనగలేదు
చెరుగు చెరుగు పిన్ని, సౌండ్ బాగా రావాలి. చెరుగు. మా వినీత వచ్చింది.
చెరుక్కుంటా ఉన్నారు.
మీకోసం మా పని మేము ఆపుకోలేము.
వీళ్ళు మా కోసం వీడియో తీసుకుంటున్నామనే ధ్యాస కూడా లేదు.
హాయ్ విని పద్దు సూపర్ వేణీలు పద్దు నాకు ఈ పద్దు. రెండు పీసులా?
ఎన్ని వచ్చాయి?
రెండు పీసులు పద్దు.
2 పీస్. వావ్, ఎలా ఉన్నాయి అక్క?
బాగున్నాయి సూపర్గా కలర్ఫుల్గా ఉన్నాయి పద్దు.
ఇంకా లోపల నుంచి తీయక్క బయటికి.
ఓపెన్ చేసేది పద్దు.
తీ
సూపర్ పద్దు, చాలా బాగున్నాయి పద్దు. నేను వేసుకుంటా పద్దు.
వేసుకున్నాను.
పింక్ వేసుకున్నాను.
విని 100 రూపీస్ అంటే ఇవి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొకటి కూడా చూపి అక్క.
ఇదో పద్దు, అవి అది ఇచ్చారు. ప్లస్ మళ్ళీ ఈ విడిగా ఈ కాడలు, పూలు కాడ, పూలతో కాడలు బాగుంది, వెరైటీగా ఉంది పద్దు.
విడిగా కొన్ని పువ్వులు అయితే ఇచ్చి
బొజ్జుడు ఈ సైడ్ పింకు, ఈ సైడ్ గోల్డ్.
బాగున్నాయి అక్క, బాగున్నాయిలే, క్వాలిటీ సూపర్గా.
బాగుంది, సో కలర్ బాగుంది. ఇలా అయినా
ఆ గోల్డ్ చూపి అక్క, ఇంకా లెంత్ ఎక్కువైపోయేటట్టుగా ఉంది.
వస్తున్నా. ఆ విషయం నాకు చెప్పాలి కదా పద్దు నువ్వు.
గోల్డ్ వేణి అయితే అలా వచ్చిందనమాట.
బాగుంది బాగుంది పద్దు, అబ్బా సూపర్గా ఉంది పద్దు, చాలా బాగుంది
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే మీషో లింక్ అయితే ఇస్తాను, కామెంట్ అయితే చేసేసేయండి. చాలా బాగుంటుంది.
అంటే పద్దు.
మా పిల్లల కోసం అయితే కొన్నాను అనమాట. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్లప్పుడు పువ్వులు పెడతాం మేమేమో, అది 2-3 సార్లు 4-5 సార్లు వస్తారనమాట. పువ్వులు అదే సాగిపోయాయమ్మా పెట్టమ్మా పెట్టమ్మా అని. ఇంకా ఆ బాధ నేను చూడలేక ఇంక ఇదైతే బుక్ చేశానమాట మా పిల్లల కోసం. వెనక మళ్ళీ అక్కయ్య ఒకసారి వావ్ అనండి ఫ్రెండ్స్. చూడండి మా అక్క చూడండి అసలు ఎంత చూడు. Thank you అక్క, బాగుంది కదా ఫ్రెండ్స్. పిల్లల కోసం మేము ప్రత్యేకంగా అయితే నేను కొన్నాను. మేమైతే పువ్వులే పెట్టుకుంటాము, పిల్లలైతే ఇంకా అది కూడా పెట్టుకోకైతే.
సూపర్ అక్క, నువ్వు అడక్క ముందే పెట్టుకున్నావు. Thank you.
Okay పద్దు, నీకోసం ఏమైనా చేస్తాను పద్దు.
చూడండి, అలా పెట్టేసేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు ఇంకా అడగరు కదా, అమ్మ పువ్వులు రాలిపోతున్నాయి సాగిపోతున్నాయి అని నా దగ్గరికి అయితే రారు.
అందులో ఇవంటే కొంచెం పిల్లలకు ముచ్చటగా కనిపిస్తుంది మామూలు పువ్వులు.
చాలా బాగుంటుందండి పిల్లలకైతే. సరే ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తా ఆగండి. మా నాన్న పచ్చనకైతే వేశారని చెప్పాను కదా, అవే ఇవి. ఇంట్లోకి వాడుకోవడానికైతే అమ్మ అయితే కొన్ని తీసిందనమాట. Thank you for watching friends, bye. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.